దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచనము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడి పరిశుద్ధాత్మ మనకు చక్కటి వాగ్దానం చేస్తూ ధైర్యపరుస్తూ బలపరుస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటా ఉన్నాడు. ఇక ఈ లోకంలో అనేకులు జీవిస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. వారు సరిగ్గా ఉన్నను సరిగ్గా లేకపోయినను కూడా దేవుడు వాళ్ళని ఎంతగానో హెచ్చిస్తూ ధైర్యపరుస్తూ బలపరుస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఆ క్రమంలో నమ్మకంగా జీవిస్తున్నటువంటి మనకు ఏం కలుగుతుందంటే, నాకంటే సరిగ్గా లేని వారందరూ కూడా చక్కగా వారు అభివృద్ధి చెందుతూ ఉన్నారు, దీవింపబడుతూ ఉన్నారు, విస్తరింపబడుతూ ఉన్నారు. మరి నాకెందుకు ఈ దీవెన రావడం లేదు, నాకు కోరికలను తీర్చబడడం లేదని చెప్పేసి మనం అనుకుంటాం. అయితే దేవుని యొక్క శాస్త్రములను బట్టి, ఆయన మాటలను బట్టి మనం సందేశించేవారుగా ఉండాలి. ఎప్పుడు కూడా నిరాశలకు వెళ్ళకున్నట్లుగా మనం ధైర్యపరచు ఉండాలి. తిరిగి యొక్క ఈ యొక్క గ్రంథంలో ఈ యొక్క కీర్తనల ముప్పై ఏడవ అధ్యాయంలో ఒక ఎనిమిది వచనముల వరకు గద్దింపులు, సూచనలు ఉన్నవి. పన్నెండు వచనముల వరకు అద్భుతమైనటువంటి ఒక వాగ్దానములు చేయబడి ఉన్నవి. మన దేవుని చూస్తూ ఆయన బట్టి సంతోషిస్తూ మనం ముందుకు సాగుతూ ఉన్నప్పుడు మన హృదయాంశలు ఏదైతే ఉందో ప్రతి కూడా సంతోషంగా నెరవేర్చబడుతుందని. దాని కింది వచనం కూడా చూసినట్లయితే, నీ మార్గమును యెహోవాకు అప్పగింపము, అప్పుడు ఆయన నీ కార్యము సఫలం చేయను. మన మార్గం ఏదైతే ఉందో, మన పనులు ఏదైతే ఉందో అది దేవుని ఎదుట మనం పెట్టాలి. అప్పుడు మన మార్గములను కూడా సరళం చేయబడతాయి. ఎందుకు ఇంకా ఇక కష్టం తీరడం లేదు అంటే, కొన్ని కొన్ని సందర్భాల్లో ఎట్లా ఉంటుందంటే, లోకంను చూసి మనం చింతిస్తూ ఉంటాం, దిగులు పడుతూ ఉంటాం, ఆవేదన చెందుతూ ఉంటాం. అయితే చింతి చింతించడం ద్వారా మన సమస్య ఏమాత్రం తీరదు, కానీ మన బాధలు ఏమాత్రం పోవు. కానీ ఒకటి చేస్తే మాత్రం పోతుంది. అదేంటంటే మన సమయమును దేవుని దగ్గర పెట్టడం ద్వారా, ఈ ఆలోచన యావత్ ఆయన మీద వేయడం ద్వారా నిశ్చయంగా మనం ప్రతిఫలం పొందుకుంటాం. దానికి ఉదాహరణగా పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడుతున్న ఒక స్త్రీ అంతకాలం కూడా చింతించింది, బాధపడ్డది, రోధించింది, నానా రకాలుగా డబ్బు ఖర్చు మొత్తం పెట్టేసి ఎక్కడ కూడా తనకు సమాధానం దొరకక, నెమ్మది దొరకక, స్వస్థత దొరకక ఉంటున్న క్రమంలో యేసుక్రీస్తు ప్రభు వారి గురించి తెలుసుకుని ఆయన బట్టి సంతోషించి ఆమె హృదయంలో ఏదైతే కోరిక వాంఛ ఉందో స్వస్థపడాలని ఆయన బట్టి సంతోషించి ఆయనకు సమయం ఇచ్చి ఆ చింత యావత్తు ఆయన మీద వేసి ఆయన ముట్టుకున్నప్పుడు అద్భుత రీతిగా వస్త్రపు చెంగు తాకంగానే కుమార్తె పన్నెండు సంవత్సరాలు పడుతున్నటువంటి చింత యావత్తు కూడా తొలగిపోవడం జరిగింది. పన్నెండు సంవత్సరాలు ఏదైతే ఆశపడిందో ఆ కార్యం నిశ్చయంగా నెరవేర్చబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియదైనమా, దైవజనమ, ఈరోజు నీ స్థితి ఏదైనప్పటికీ కూడా, నీ పరిస్థితి ఏదైనప్పటికీ కూడా ఆయన బట్టి సంతోషిస్తూ నీ యొక్క హృదయవాంఛలన్నీ కూడా తీర్చుకుంటూ మనం ముందుకు సాగుదాం. ఆయన గొప్ప దేవుడు, ఉన్నవాడు అనువాడు, నిన్ను గురించి ఆయన చింతిస్తా ఉన్నాడు. నువ్వు దిగులు పడడానికి అవసరం లేదు, బాధపడడానికి అవసరం లేదు, చేయడానికి వీలు లేదు. ఎందుకనగా ఆయన నమ్మకమైన దేవుడు, నీతో కూడా ఉన్న దేవుడు, నిన్ను బాగు చేసే దేవుడు, నిన్ను స్వస్థపరిచే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి పన్నెండు సంవత్సరాల నుంచి బాగుపడ్డా బాధపడలేని ఒక స్త్రీని దేవుడు క్షణంలో బాగు చేశాడు. తనపై ఆధారపడినప్పుడు, తన బట్టి సంతోషించినప్పుడు కోరిక యావత్తు నెరవేర్చబడింది. ఈరోజు నీ కోరిక కూడా నిశ్చయంగా నెరవేర్చబడబోతుంది. కాబట్టి ధైర్యంతో ప్రార్థనలో మనం ముందుకు సాగుదాం, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడానికి వందనము తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడవు తండ్రి. ప్రతి మాటను బట్టి కూడా నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రం తెలియజేసినప్పుడు ఈ మాటలు వింటూ ఎంత ధైర్యపరచబడుతున్నారు, బలపరచబడుతున్నారు తండ్రి. ప్రతి కుటుంబంలో, ప్రతి వ్యక్తి జీవితంలో ప్రభు వారికి ఏది అసాధ్యంగా ఉందో తండ్రి ప్రతి సాధ్యపరచాల్సిన ప్రార్థన చేసిన ప్రభు, నిన్ను బట్టి సంతోషించే వారందరూ కూడా నా తండ్రి నువ్వు బ్లెస్ చేసావు, దీవించావు, వర్ధింపజేసావు ప్రభు. ప్రతి కార్యక్రమం ఇంకా నువ్వు నడిపించి మహిమ మీరు పొందగలను ఆరోపిస్తూ సమస్తాన్ని హస్తాలకి అప్పచెప్పుకుంటూ రోగులలో కూడా స్వస్థపరచాల్సిన ప్రార్థన చేస్తాం, దీనిలో కూడా విడిపించాల్సిన ప్రార్థన చేస్తూ ప్రభు, బంధింపులు విడిపించాల్సిన ప్రార్థన చేస్తా ప్రభు. ప్రతి అద్వైతాన్ని అక్కర అవసరాలను తీర్చివేసి ప్రభు, నీవే శాంతి చేతను, సమాధాన చేత, నెమ్మది చేత, ఆశీర్వదించండి ప్రభు. మీరు మాత్రం నింపి మహిమ మీరు పొందగలని ఆరోపిస్తూ సమస్తాన్ని హస్తాలకి అప్పచెప్పుకుంటూ యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని మిమ్మల్ని దీవించి ఆశీర్వదించను గాక.